శ్రీ గురుభ్యో నమః. అచల మహాసభలు తృతీయ సంవత్సరం తిరుపతి, ఏప్రిల్ అనగా ఈ మాసం శనివారం ఆదివారం ఆరు ఏడవ తేదీలు జరగబోవు అచల మహాసభలకు విచ్చేయుచున్న శ్రోతలు, శిష్య ప్రశిష్య భక్తాదులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు స్వాగతం తెలియచేస్తూ ఒక ముఖ్య విన్నపం చేస్తూ ఉన్నాను భక్త శిష్య ప్రశిష్య బృందం అందరికీ కూడాను. ఏమిటి అంటే, ఎక్కడ నుండో దేశ నలుమూలల నుండి ఎన్నో శ్రమలకు ఓర్చి తాను తరింపబడి అశరీరులై ఇంక ఏమీ తెలుసుకోవలసినటువంటి అవసరము లేని అటువంటి స్థితిలో తాను లేని వాళ్ళై ఉన్నటువంటి నిజ గురుమూర్తులు ఈ యొక్క తిరుపతి అచల మహాసభలకు మూడవ సంవత్సరం విచ్చేస్తూ ఉన్నారు. అటువంటి గురుమూర్తుల నుండి శిష్య బృందము మనసును ఏకాగ్రత చేసుకొని మనసు పరిపరి విధములుగా పరితపించేటువంటి స్వభావం కలిగినటువంటి మనసని శనివారం ఆరవ తేదీ, ఆదివారం ఏడవ తేదీ రెండు రోజులు జరగబో ఐదు సభలలో సద్గురుమూర్తులు ఇస్తున్నటువంటి ఉపన్యాసాన్ని విని అన్ని అంశములపైన కులాకుశలముగా చక్కగా ఉపన్యసించేటువంటి గురువులు వేదిక వెక్కుతూ ఉన్నారు, ఉపన్యసిస్తూ ఉన్నారు. శిష్యులలో మనసు నానా విధాలుగా వెళ్ళినా అప్పుడు గురువులు చెప్పేటువంటి బోధ బోధపడదు. అదే విధముగా మన గురువు చెప్పేది బాగున్నది, వాళ్ళ గురువులు చెప్పేది సరిగా లేదు, ఆ గురువు చెప్పేది బాగున్నది, ఈ గురువు చెప్పేది బాగాలేదు అనే భావన వచ్చినప్పుడు కూడా సత్యము సత్యముగా బోధపడదు. వినదగు ఎవ్వరు చెప్పినా వినినంతనే ఏగపడక కని కలయ నిజమ తెలిసిన మనుజుడైపో నీతిపరుడు మహిళవేమ అన్నట్టుగా గురువులు చెప్పే విషయములను అన్నిటినీ కూడా శ్రద్ధగా విని అందులో ఉన్నటువంటి సత్యాన్ని హృదయ గ్రంథి యందు నిక్షిప్తం చేసుకొని తదుపరి వారి గురువుల వద్దకు వెళ్ళి ఇక్కడ చెప్పినటువంటి విషయములను గురువులతో కూడా పరిశీలన చేసుకొని ఏది అవసరమో దాన్ని ఆచరణలోకి తీసుకొని ఆచరణ యోగ్యమైనటువంటి జీవన విధానాన్ని ఎన్నుకొని శిష్యుల నుంచి గురుస్థానానికి వెదగగలిగేటువంటి స్థితి ఏర్పడుతుంది. కావున అందరు కూడా ఈ యొక్క ఆలోచన విధానాన్ని అమలుపరుచుకోవలసినదిగా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇక తదుపరి అంశం ఏమిటి అంటే, శిష్యులలో ఉండవలసినటువంటి భావము వేదిక ఎక్కినటువంటి, వేదిక అలంకరించినటువంటి గురుమూర్తులు అందరూ కూడా నడయాడే పరమాత్మగా భావించాలనే గాని గురుని నరునిగా తలవరాదు అని చెప్పింది గురుగీత మనకి. గురుణ్ణి నరుడుగా తలిసినటువంటి వాడికి గురువు చెప్పేటువంటి బోధ క్షుణ్ణంగా తనకు అందకపోవచ్చు. బోధిస్తున్నటువంటి వాళ్ళు, ఉపన్యాసం చేస్తున్నటువంటి వాళ్ళు సాక్షాత్తు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ అయి ఉన్నారు. వారు చెప్పేటువంటి ప్రతి ఒక్క మాట కూడా శిరోధార్యంగా భావించి వినాలి. అప్పుడే నీకు ఏమి అవసరమో అది లభ్యమవుతుంది. కాబట్టి శిష్యులు ఈ విధంగా అందరు గురువులు చెప్పేటువంటి బోధను వినేటువంటి సహనం కావాలి. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే, వారి గురువు వచ్చినప్పుడు శ్రద్ధగా విని ఇతరమైనటువంటి గురువులు చెప్పేటప్పుడు వినకపోవడం తప్పు. తన గురువు చెప్పినదే కరెక్టు, ఇతరుల గురువులు చెప్పింది కరెక్ట్ కాదు అనుకోకూడదు. తన గురువును గొప్ప అనుకోవడం తప్పు కాదు, ఇతరమైనటువంటి గురువులను తప్పుగా అనుకోవడం తప్పు. అందరిలో ఉన్నది ఒకే గురు, మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః.
అందరిలో ఉన్నది ఒకే గురుశక్తి. మరి ఆ గురుమూర్తులైనటువంటి వారు ఊరకనే ఆ వేదికపైకి వెక్కేటువంటి స్థాయికి వచ్చారా? వారి గురువులకు వారు ఎన్ని సేవలు చేశారో, ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని అహోరాత్రుంబవళ్ళు నిద్ర ఆహారములు కూడా శ్రద్ధ చూపించకుండా బోధే లక్ష్యంగా విని తాను లేకుండా పోయి తాను పొందినటువంటి స్థితిని, తాను లేనటువంటి స్థితిని శిష్యులకు కూడా తెలియచేయాలి అనే ఒక ఆలోచనతోనే కదా వేదికపైకి వస్తూ ఉన్నారు గురుమూర్తులు. అటువంటి వారిని సాక్షాత్ సద్గురుమూర్తిగా నడయాడే దేవుడుగా, వినిపించే గురువుగా, అనిపించే గురువుగా, కనిపించే గురువుగా, లయపరిచేటువంటి గురువుగా గురువుని చూడాలి శిష్య బృందం అందరూ కూడా. అప్పుడే నిజమైనటువంటి బోధ తమకు అందుతుంది. లేకపోతే బాటిల్ నిండికి ఖాళీ లేకుండా ఉంటే వారు చెప్పే బోధ అందులోకి ఎక్కుతుందా? ఆ విధంగా మన బుర్రలో నానా విధమైనటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు నిజమైన బోధ అందదు. ఇంత దూరము వాళ్ళు వచ్చినందుకు మనం బోధని అందుకోలేకపోతే శిష్య బృందము అంతా కూడా నష్టపోయిన వాళ్ళు అవుతారు అని సవినయంగా తెలియచేస్తూ ఉన్నాను. ఇక ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సద్గురుమూర్తుల యొక్క పాద స్పర్శ వలన, సద్గురుమూర్తుల యొక్క పాద ధూళి వలన పునీతమైనటువంటి శిష్యగణం ఉత్తీర్ణులై, భ్రాంతిరహితులై, జీవన్ముక్తులై ఇహపర సుఖములు ఎక్కడనే అనుభవించి లేని వారై ఇక జన్మ పరంపరలు కొనసాగించాల్సినటువంటి అవసరము లేనటువంటి స్థితిని పొందగలరు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోవలసినదిగా మనవి. ఇక ఒక విషయం, గురువులకి సభలో డిస్టర్బెన్స్ కలిగే విధంగా సభా ప్రాంగణములో ఎక్కడ పడితే అక్కడ సాష్టాంగ ప్రణామములు చేస్తూ పక్క వారికి ఇబ్బంది కలిగించకూడదు.
మనసులో భావన ఉంటుంది. గురుమూర్తి పైన నిండుగా మనసు ఉంటుంది. సమయోచితంగా సమయోచితమైనటువంటి స్థానములో గురువుని పూజించుకోవడం ఉత్తమం. ఎందుచేత అంటే సభా ప్రాంగణములో వారి గురువు వచ్చినప్పుడు సాష్టాంగ ప్రణామం చేయాలి అనే ఒక నియమం ఉన్నది, అది ధర్మం. అయితే ఆ సమయములో జనాలకి కూడా ఇంటూ ఉన్నటువంటి శ్రోతలకు అవాంతరం ఏర్పడేటువంటి పరిస్థితి కలగకుండా నమస్కారాలు చేసుకోవలసినటువంటి అవసరం ఉన్నది అని సవినయంగా తెలియచేస్తూ ఉన్నాను. శిష్య బృందం అందరూ కూడా ఈ యొక్క అచల మహాసభ తృతీయ సంవత్సరం గురు సేవకు పెట్టింది పేరుగా ఉండాలి తిరుపతి అచల మహాసభ. గురు సేవ తత్పరత కలిగితే ఉండాలి అందరూ శిష్యులకు కూడాను. గురువుకు ఏ అవసరం ఏర్పడినా కను సైజ్ఞతో గమనించి గురువుకి అందించే విధంగా ఉండాలి. దాహమన్నప్పుడు నీళ్లు గురువు అడక్కనే వాటర్ బాటిల్ ఇచ్చే విధానం, అదేవిధంగా అన్నీ కూడాను గురువు యొక్క మనోభావాన్ని గుర్తెరిగి పరిచర్యలు చేసే విధంగా శిష్య బృందం ఉంటారు అని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.